Yes, ఇప్పుడే మనం అమ్మవారి దర్శనం కూడా, ప్రధాన ఆలయంలో ఉన్న అమ్మవారి దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ప్రధాన అమ్మవారి దగ్గర నుంచి మనకు వచ్చింది భోగం అంటారనమాట. ఇక్కడ అసలుకి భోగం అనేది ఎవరికి బయటకి ఇవ్వరండి. సో ఎంతో అదృష్టం కలిగి ఉంటేనే భోగం బయటకు వస్తుంది అనమాట. సో అమ్మవారి ప్రసాదాన్ని మనకి ఇలా పంపిస్తారనమాట ఇక్కడ మెయిన్ పర్సన్స్ అందరికి కూడా. చూడండి, అన్నం.
అన్నప్రసాదం అది, అన్నం అది, అన్నం అది, ఫిష్ అది.
సో ఇది ఫిష్, గుమ్మడికాయ చెప్పాను కదా, పంచమహాబలులు అంటారు. సో పంచమహాబలుల్లో మనకి
ఈరోజు స్పెషల్ మానసాదేవి పూజ, కొండపైన మానసాదేవి పూజ ఈరోజు స్పెషల్ ఇక్కడ కామాఖ్య దేవాలయంలో.
ఓకే
యాక్చువల్గా రేపటికి లాస్ట్ ఈ స్పెషల్ డేస్ అన్ని వారాహి నవరాత్రుల్లో భాగంగా ఈ 4 రోజులు 15, 16, 17, 18, 19 వరకు మనకు స్పెషల్ డేస్ ఉన్నాయి, 18వ తేదీ వరకు. సో ఈ రోజు మానసాదేవి పూజ కాబట్టి ఫిష్ చేసినారు.
ఓకే
రెగ్యులర్గా మటన్ చూపించండి ఒకసారి.
ఇదిగో
మటన్ అనేది రెగ్యులర్గా మటన్ కర్రీ ఉంటుంది మనకు. సో మటన్ అమ్మవారికి నైవేద్యం పెడతారు. కిందిది అది పప్పు అది. సో ఇప్పుడు కింది చూడండి, ఇది మటన్.
ఇది మటన్. సో ఇది మటన్ అన్నమాట.
ఇది మటన్ అండి. ఇది మటన్ అమ్మవారికి నైవేద్యం పెట్టిన మటన్. జనరల్గా మా మెయిన్ టెంపుల్లో ఉన్నటువంటి భోగం ఇది. అసలు ఇది మెయిన్ టెంపుల్లో మనకి ఎవరు ఇవ్వరు, బయటికి రాదు.
ఎవరు? అవును
మనకు అమ్మవారి దయ వల్ల మనకి ఈరోజు సముద్రఖని గారు వారికి భాగ్యం ఉంది కాబట్టి, వారికి తినే యోగం ఉంది కాబట్టి ఇవాళ లభించింది. సో ఖచ్చితంగా ఇది జనరల్గా అమ్మవారికి పెట్టే ఫుడ్లో మనకు egg plus fish plus mutton అనేది రెగ్యులర్గా ఉంటుంది భోగం అమ్మవారికి ప్రతిరోజు నైవేద్యంలో. స్వీట్ కంపల్సరీ, స్వీట్ తిన్నారు కదా అమృతంలా ఉంటుంది స్వీట్.
అవును.
సో ఇది రెగ్యులర్గా ఉండే నైవేద్యము. సో చాలామంది నేను నాన్ వెజ్ తింటాను అంటే దాని అర్థం ఇదే, అంతేగాని కుంభాలు కుంభాలు తింటామని కాదు. మనకు అమ్మవారి ప్రసాదాన్ని ఇలా తింటాము. అలాగే నైవేద్యం కూడా మనం తీర్థంలో మద్యం తీసుకుంటాం కంపల్సరీ, అమ్మవారికి అదే ఇస్తారు కాబట్టి అది తీసుకుంటాం మనం.
సో ఇక్కడ ఆచారాలు అవి.
ఇక్కడ ఆచారం అది, మనం ఏం చేయలేం. అంటే సత్యనారాయణ చేసిన తర్వాత ప్రసాదం ఎలా ఇస్తారో ఇక్కడ దర్శనం అయిన తర్వాత మనకు ఇస్తారు. అందరికీ దొరకదు ఈ భాగ్యం, మనకే దొరుకుతుంది.
Thank you.